Taste Daily. Taste the Daily.
అనుకున్నదే అయింది. నందమూరి అభిమానులు ఏదనుకున్నారో అదే జరిగింది. The massive epic combination is back again అంటూ అఖండ 2 రిలీజ్ డేట్ ని ప్రకటించేశారు మేకర్స్. ఇది కదా పండగ లాంటి వార్త అంటూ పొంగిపోతున్నారు ఫ్యాన్స్ కూడా. అంతేకాదండోయ్, పుష్పతో పోల్చుకుంటూ ఒక ఇంట్రెస్టింగ్ డిస్కషన్ ని షురూ చేశారు. ఆ డిస్కషన్ ఏంటో have a look.
Pushpa Pushpa అంటూ పుష్పరాజ్ చేసిన సందడిని, తగ్గేదేలే మేనరిజాన్ని మర్చిపోలేరు పాన్ ఇండియా ప్రేక్షకులు. ఆ సినిమాలోని పాటలకి, సీన్లకి, స్టెప్స్కి, ప్రతి విషయానికి ఈలలు పడ్డాయి థియేటర్స్లో. 2021 డిసెంబర్ 17న రిలీజ్ అయింది first part. First part release అయిన 3 ఏళ్ల తర్వాత సేమ్ మంత్ రిలీజ్ అయింది Pushpa sequel. Indian cinema box office కొల్లగొట్టి icon star stamina ఇది అంటూ ఇంటర్నేషనల్ లెవెల్లో చాటేసింది పుష్ప 2. డిసెంబర్ సెంటిమెంట్ పుష్పకి అద్భుతంగా కలిసొచ్చిందంటున్నారు మూవీ లవర్స్. ఇప్పుడు అఖండ విషయంలోనూ అదే వర్కౌట్ అవుతుందా అనే టాక్ షురు అయింది. 2021లో పుష్ప రిలీజ్కి ముందే రిలీజ్ అయి అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది నందమూరి బాలకృష్ణ అఖండ. ఇది కదా సినిమా, ఇది కదా దద్దరిల్లే మ్యూజిక్ అంటూ థియేటర్స్కి జనాలు బారులు తీరారు. సౌత్లో అఖండ పేరుతో వండర్ఫుల్ సినిమా వచ్చిందట కదా అని ఆరా తీశారు నార్త్ జనాలు. ఇప్పుడు అఖండ 2 తాండవం షూటింగ్ కంప్లీట్ అయింది. ఫైనల్ పోస్ట్ ప్రొడక్షన్ ఫుల్ స్వింగ్లో సాగుతోంది. డిసెంబర్ 5న థియేటర్స్లో తాండవం చూద్దురుగాని అంటూ దసరా కానుకగా రిలీజ్ డేట్ని అనౌన్స్ చేశారు మేకర్స్. పర్ఫెక్ట్ కంటెంట్తో బాలయ్య ఢంకా బజాయించడానికి రెడీ అవుతున్నారు. బాక్సాఫీస్ రికార్డ్స్ బద్దలు కొట్టడానికి సిద్ధమవుతున్నారని సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్.